Welcome to A to Z physical education. వ్యాయామ నిరుద్యోగ ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు. మరి శుభాకాంక్షలు ఎందుకంటే కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం త్వరలో అధిక సంఖ్యలో ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలనే దృక్పథంతో అన్ని రకాల ఫైళ్ళు అధికారులు సిద్ధం చేస్తున్నారు. మరి అందులో భాగంగానే మనకి ఈ మధ్య నిరంతరం పేపర్లో చూస్తున్నాం, dsc గురించి చాలా క్లుప్తంగా అనేక రకాల పేపర్లో రోజు చూస్తున్నాం. ఉపాధ్యాయ ఖాళీల వివరాల సేకరణ, ఇది బాపట్ల జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం. మరి మన రాష్ట్రంలో సుమారు 5 సంవత్సరాల నుండి ఎటువంటి ఉపాధ్యాయ నియామక పరీక్షలు లేదు కాబట్టి మరి వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఎన్నికల హామీ నేపథ్యంలో ఈ భారీ స్థాయిలో ఉపాధ్యాయులు నియమించాలనే ఉద్దేశంతో అన్ని రకాల ఫైళ్లను సిద్ధం చేస్తున్నారు. మరి ఈ సిద్ధం చేస్తున్న నేపథ్యంలో మనకు ఈ 13 జిల్లాలలో వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టుల యొక్క ప్రాధాన్యత కూడా అంతే స్థాయిలో పెరిగింది. మరి వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టులు పెరుగుతాయా లేదా అని చాలామంది నిరుద్యోగులు అయోమయంలో ఉన్నారు. కొన్నాళ్ళుగా మనం చూసుకున్నట్లయితే అనేక జిల్లాల్లో అనగా కర్నూలు, గుంటూరు, ఈస్ట్ గోదావరి, అనంతపురం జిల్లాలో చాలా పోస్టులు, అంటే కర్నూలులో 370 వరకు, అలాగే గుంటూరులో 330, ఈస్ట్లో 150 పైన ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటే మిగతా జిల్లాల్లో కూడా కనీసంలో కనీసం 100 నుండి 110 పోస్టులు ఉన్నాయి. అలాగే విజయనగరంలో చూస్తే కొద్దిగా స్వల్ప మొత్తంలో ఒక 70 నుండి 80 వరకు ఉన్నట్లు చిన్న సమాచారం. అదే శ్రీకాకుళంలో చూసుకున్నట్లయితే క్లియర్ వేకెన్సీస్ 105 పోస్టులు స్పష్టంగా ఉన్నాయి యాజ్ పర్ 117 GO ప్రకారం. అయితే ప్రభుత్వం ఈ పోస్టులను భర్తీ చేయాలనే దృఢ నిశ్చయంతో ఉన్నది కాబట్టి ఇన్ని పోస్టులు రాకపోయినా సుమారు 70% పోస్టులు, అనగా ఒక్కొక్క జిల్లాకు కనీసంలో కనీసం 100 పోస్టులు ఉన్నటువంటి క్లియర్ వేకెన్సీ పోస్టులు ఉన్నటువంటి జిల్లాల్లో 70 పోస్టుల వరకు వచ్చే అవకాశం ఉంది. ఒక రకమైనటువంటి పెద్ద శుభసూచిగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే సుమారు 5 సంవత్సరాల నుండి ఎంతో మనోవేదనతో రూముల్లో ఉంటూ ప్రిపేర్ అవుతూ ఆర్థికంగా చిదిగిపోతూ ప్రిపరేషన్ కోసం అంకితమైనటువంటి వ్యాయామ నిరుద్యోగ ఉపాధ్యాయుల కోసం ఈ వీడియో తయారు చేస్తున్నాం. అయితే అలాగే 117 GO ప్రభుత్వం గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనివల్ల అనేక పాఠశాలలను విలీనం చేయడం వల్ల సుమారు ఒక మండలంలో 1 నుండి 2 పోస్టులు పోయాయి. అట్లీస్ట్ ఒక జిల్లాకి 30 నుండి 40 వరకు చిన్న జిల్లా అయితే మండలాలు ఉంటాయి, అంటే 40 పోస్టుల వరకు రద్దు అయ్యాయి. The same way upgradation వల్ల అంత మొత్తాల్లో శాంక్షన్ కాకపోయినా స్వల్ప మొత్తాల్లో శాంక్షన్ అయ్యాయి. అంటే అట్లీస్ట్ 20 నుండి 30 చిన్న జిల్లాలు అనగా విజయనగరం, శ్రీకాకుళం వంటి జిల్లాలకు 40 వరకు పోస్టులు ఈ అప్గ్రేడేషన్ వల్ల పీఈటీ పోస్టులు పోయాయి. అంటే మరి అప్గ్రేడేషన్ వల్ల అంటే 117 GO రద్దు చేస్తే యూజీడిపిడి వాళ్ళకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. మరి ప్రభుత్వం అటువంటి ఆలోచనలో ఉందా అనే సందేహం మన సోదరులో చాలామందిలో ఇది వ్యక్తపరుస్తున్నారు. అయితే ప్రభుత్వం కొత్తగా ఏర్పడుతుంది కాబట్టి ఎమ్మెల్యేలకు పోర్ట్ఫోలియో కేటాయించిన తర్వాత మినిస్ట్రీలు, విద్యాశాఖ కమిషనరు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ, ఈ బ్యూరోక్రటీస్ అంతా నియమించిన తర్వాత మన వ్యాయామ నిరుద్యోగోపాధ్యాయులు యూజీడిపిడి చేసినటువంటి సోదరులందరూ ప్రభుత్వానికి వినతి పూర్వకంగా, సామరస్యంగా, శాంతియుతంగా అలాగే ప్రేయర్ చేస్తూ మన యొక్క సమస్యని గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాన్ని కొత్త ప్రభుత్వంలో ఉన్నటువంటి మినిస్టర్లకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, అలాగే కమిషనర్కి కానీ, మిగతా విద్యాశాఖ అధికారులకు రిక్వెస్టింగ్ మేనర్లో మనం పంపించినట్లయితే మన యూజీడిపిడి అభ్యర్థులకు కొంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది. అయితే 117 GOలో ఉన్న సారాంశం ఏమిటంటే 117 GOలో సుమారు 97 లోపుల ఉన్నటువంటి హై స్కూల్లో పిల్లలు ఉంటే అక్కడ ఆ పాఠశాలలో సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఏ పాఠశాల ఎలిమెంటరీ స్కూల్ మెర్జ్ కాకపోతే ఆ పాఠశాల యొక్క విద్యార్థుల సంఖ్య 97 లోపల ఉంటే అక్కడ పీఈటీ పోస్టు పోకుండా అలానే ఉండేది. కానీ ఎక్కడ మెర్జ్ అయిన తర్వాత 97 లోపల ఉంటే ఆ పాఠశాలలో పీఈటీ పోస్టు రద్దయింది. అలాగే మెర్జ్ అయిన తర్వాత 137 కంటే తక్కువ ఉంటే ఆ పోస్టు రద్దు కావడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే 117 GO వల్ల పీఈటీలు, హెచ్ఎంలు పోస్టులు అనేవి చాలా ఎక్కువ సంఖ్యలో రద్దు కాబడాయి. కాబట్టి మనందరము ఒక రిక్వెస్టింగ్ మ్యాన్లో ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్లయితే పీఈటీ పోస్టులు శాంక్షన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి త్వరలో అందరం కలిసి ఒక కార్యాచరణ మొదలుపెట్టినట్లయితే ఈ పీఈటీ పోస్టులు సాధించడానికి మనం ఒక ముందడుగు వేసి సఫలీకృతం అవ్వగలం. ప్రభుత్వం వేసినటువంటి ఈ డిఎస్సిలో కొత్త సిలబస్ ప్రాతిపదికనే చాలా ఎక్కువ సంఖ్యలో ఈ డిఎస్సి కోసం వ్యాయామ విద్య పోస్టుల భర్తీ కోసం శిక్షణా సంస్థలు అనేవి ఏర్పడ్డాయి. సోదరులారా, మీరెవరూ మోసపోకండి. ఆ మెటీరియల్ హార్డ్ కాపీ పూర్తిగా మీరు ఒక 20 నిమిషాల నుండి 10 నిమిషాలు యాజ్ పర్ సిలబస్ బేస్ చేసుకుని ఉందో లేదో చదివిన తర్వాత మాత్రమే అడ్మిషన్ తీసుకోండి. చాలా ఇంచుమించు 99% ఎవరు కూడా పూర్తి సిలబస్ ఇవ్వట్లేదు.
ఇచ్చేటటువంటి పోస్టుల్లో సిలబస్ యొక్క కాఠిన్యత చాలా ఎక్కువగా ఉంది. మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, గత పీఈటీ పోస్టుల్లో కూడా స్పోర్ట్స్ ట్రైనింగ్లో ఇచ్చే ప్రశ్నల యొక్క సరళి గమనించేటట్లయితే చాలా కఠినంగా ఉన్నది. అలాగే ఇది పోస్ట్ యొక్క స్థాయి స్కూల్ అసిస్టెంట్ కాబట్టి ప్రశ్నల సరళి కూడా అంతే కఠినంగా ఉంటుంది. చాలా ఇన్స్టిట్యూషన్లో కనీసం ఇంట్రడక్షన్ పార్ట్ కూడా ఇవ్వకుండా ఆ సిలబస్లో ఉన్నటువంటి కాన్సెప్ట్ని పరిచయం కూడా చేయకుండా ఏదో ఇష్టానుసారం ఇచ్చేసి అభ్యర్థుల్ని మోసం చేసి అనవసరంగా కలెక్షన్ చేసుకుంటున్నారు. దయచేసి మోసపోవద్దు. 10 to 20 minutes A coaching centre దగ్గరికి వెళ్ళినా, ఈవెన్ మా దగ్గరికి వచ్చినా సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకొని ఆ కంటెంట్ అందులో యాజ్ పర్ సిలబస్ ప్రకారం ఉందో లేదో గమనించి మాత్రమే జాయిన్ అవ్వండి మిత్రులారా. ఇది మీ భవిష్యత్తును నిర్ణయించే నా ప్రగాఢమైనటువంటి హృదయపూర్వక సలహా. చాలామంది విద్యార్థులు నష్టపోతున్నారు. ఈ మధ్యన వెలిసినటువంటి వాళ్ళు డబ్బు కూడబెట్టుకోవడానికి చేసినటువంటి ఎత్తుగడలు మాత్రమే. ప్రశ్నల సరళి కఠినంగా ఉంటుంది, దయచేసి గమనించండి. ఈ విషయాన్ని మీకు నొక్కి నొక్కి ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మీకు మోసం చేస్తున్నారు. చంకలో పుస్తకం పెట్టుకొని, ఇంగ్లీష్ పుస్తకం పెట్టుకొని తెలుగులో చెప్పేస్తున్నారు. చెప్పడం వల్ల మీకు ఏమి ఎక్కుతుంది? హార్డ్ కాపీ లేకపోవడం వల్ల మీరు రివిజన్ ఏ విధంగా చేస్తారు? పరీక్ష దగ్గరికి వస్తున్న కొలది మన దగ్గర పుస్తకం కానీ హార్డ్ కాపీ మెటీరియల్ లేకపోతే మీరు ఏ స్థాయిలో రివిజన్ చేయగలరు? ఆ నోట్స్ రాసుకోవడం వల్ల రివిజన్ అంతా ఫ్రూట్ఫుల్గా ఉంటుందో లేదో మీరే ఊహించుకోండి. సో నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఏ ఇన్స్టిట్యూషన్ దగ్గరికి వెళ్ళినా, ఈవెన్ మా దగ్గరకు వచ్చినా పూర్తి సిలబస్సు కంటెంట్ డెప్త్గా ఇచ్చినటువంటి వ్యక్తుల దగ్గరకు ఇచ్చిన ఇన్స్టిట్యూషన్లో మాత్రమే జాయిన్ అయ్యి మీ భవిష్యత్తుని మీరే సరిదిద్దుకొని పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయులుగా మీరు ఒక స్థాయిలో ఉండాలని ఆశిస్తూ మీ A to Z physical education పూర్తి కంటెంట్ విత్ పూర్తి హార్డ్ కాపీతో మీకు అందిస్తాం. మా ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకి ఓపెన్ ఛాలెంజ్ చేస్తూ 20 నుండి 40 నిమిషాలు టైం ఇస్తూ మీ స్టేట్లో ఏ కోచింగ్ సెంటర్ దగ్గర ఉన్న మీరు మెటీరియల్ తెచ్చుకున్నా విత్ వచ్చిన సిలబస్ పేపర్ దగ్గరెట్టి సార్ ఈ కంటెంట్ లేదు అని చూస్తూ మమ్మల్ని విమర్శిస్తూ మా దగ్గర అడ్మిషన్ కూడా తీసుకోకుండా మీరు వెళ్ళిపోవచ్చు. It is my open challenge. Thank you, thank you అనడా.